డియర్ లీడర్స్, సక్సెస్ను కోరుకునే వాళ్ళకి సాదర స్వాగతం పలుకుతుంది మెటావేల్ ప్రాజెక్ట్. మెటావేల్ ప్రాజెక్ట్ అనేది అద్భుతంగా నడుస్తుంది. మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా బ్లాక్ చైన్ టెక్నాలజీతో నడుస్తుంది. ఇందులో ఐడి ఉండడమే ఒక అదృష్టం. ఐడి ఉండి టీం వర్క్ చేసుకుంటే కొద్ది రోజుల్లోనే మీరు సక్సెస్ అంటే ఏమిటో చూడగలరు. ఒక ఏడాదిలోనే కోటి రూపాయలు సంపాదన చెయ్యాలి అంటే మీరు బిజినెస్ మ్యాన్ అయినా అవ్వాలి, లేదా పెద్ద ఉద్యోగైనా కావాలి. ఈరోజు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్న వాళ్ళు ఎవరైనా సరే లాభాలు వస్తే లక్షల్లో ఆర్జిస్తారు. ఇక పెద్ద ఉద్యోగి, గెజిటెడ్ ఆఫీసర్స్ అయితే వాళ్ళు 1,00,000 రూపాయలు దాటి ఆదాయం వస్తే రిటైర్మెంట్ స్టేజ్ నాటికి కోటి రూపాయలు చూడగలరు. మరి అంతటి పెద్ద వాళ్ళు, బిజినెస్ మ్యాన్స్ అండ్ ఎంప్లాయర్స్ వాళ్ళకే సాధ్యం కానిది మెటావేల్ ప్రాజెక్ట్లో అవకాశం ఉంది. 1 ఇయరా, 6 మంత్సా, 3 మంత్సా అనేది మీ వర్క్ని బట్టి ఉంటుంది. అతి స్వల్ప ఇన్వెస్ట్మెంట్తో చేరి తిరిగి ఆ ఇన్వెస్ట్మెంట్ పొంది తిరిగి ఎప్పుడూ రీపేమెంట్ చేయకుండానే టీం వర్క్ చేస్తూ సెకండ్స్లో ఆదాయం పొందుతూ లెవెల్ లెవెల్కి కూడా అప్గ్రేడ్ అవుతూ 1 ఇయర్లోనే కోటి రూపాయలు మీరు సంపాదించే అద్భుత అవకాశం ఉంది. కనుక మెటావేల్ ఐడి అన్నది ఈరోజే తీసుకుని మీ జర్నీ అన్నది స్టార్ట్ చేయండి. మీరు వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, చిరు ఉద్యోగులు కావచ్చు, చిరు వ్యాపారులు కావచ్చు, గృహిణులు కావచ్చు, ఎవరైనా సరే ఇది పార్ట్ టైమ్గా స్వీకరించి మంచి సక్సెస్ అనేది తీసుకోవచ్చు. మార్కెట్లో చాలా నెట్వర్క్ బిజినెస్లు మధ్యంతరంగా ఆగిపోయాయి, కానీ ఇది అటువంటిది కాదు. అందుకే మా టీం వాళ్ళకి ప్రత్యేకంగా మేము హామీ, గ్యారంటీ కూడా ఇస్తున్నాం. సో 12 లెవెల్స్ ఉంటాయి. మీరు ఏ లెవెల్తోనైనా ఎంట్రీ కావచ్చు. సింపుల్గా మీకు అర్థం అవడానికి 3,200తో చేరండి, అదే అమౌంట్తో ముగ్గురిని చేర్పించండి. మూడో ఐడి పడిన 3 సెకండ్లో మీకు మీరు పెట్టే ఇన్కమ్ రాకపోతే వెంటనే మాకు కాల్ చేసి చెప్పండి. ఆ వెను క్షణమే మీకు 1,00,000 రూపాయలు గిఫ్ట్ ఇస్తాం. 1 ఇయర్ మాతో పాటు జర్నీ చేయండి, కోటి రూపాయలు తెప్పిస్తాం. మీరు ఎంత బిజీ షెడ్యూల్ అయినా మీకు ఎటువంటి టైం వేస్ట్ కాకుండా, ఐడీల కోసం మీరు ఎక్కడికి పరుగులు తీయకుండా ప్రతిరోజు 7 PM meeting అన్నది కండక్ట్ చేస్తున్నాం కేవలం టీం కోసం. సో ఈ వీడియో అందుకున్న మీరు టెలిగ్రామ్ లింక్ కూడా పొంది 7 PM మీటింగ్లోకి రండి. అదేవిధంగా మీరు ఎవరికైతే కొత్త వాళ్ళకి 20 సెకండ్ ప్లాన్ అనేది తెలియజేశారో వాళ్ళని కూడా మీటింగ్కి ఇన్వైట్ చేయండి. మీటింగ్లో కూర్చోబెట్టండి. మీటింగ్లో ప్లాన్ అనేది వివరించాక డౌట్స్ ఉంటే వెంటనే క్లారిటీ తీసుకుని ఐడి అన్నది తీసుకుంటారు. ప్లాన్ విన్న వాళ్ళెవరూ కూడా ఐడి వద్దు అనడానికి లేదు. ఇందులో వర్కింగ్ ఉంది, నాన్ వర్కింగ్ ఉంది. వర్క్ చేస్తూ సంపాదించవచ్చు. నాన్ వర్కింగ్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసి మెటావేల్ బిట్ సిఈఎస్ కాయిన్ కొని ఒక 2 సంవత్సరాల్లో అద్భుతమైన ఫలితాలను అందుకోవచ్చు. సో మీరు పెట్టే ఐడీల కోసం పెట్టే అమౌంట్ అయినా లేదా కాయిన్స్ కొనేందుకు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్కైనా పూర్తి హామీ అంటూ ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం మా టీం వరకే పరిమితం. సో ఇంకా ఆలస్యం చేయొద్దు. గతించిన కాలం తిరిగి రాదు. ఇప్పుడు మీకు ఈ సువర్ణ అవకాశం అనేది రావడం జరిగింది కనుక దీన్ని సద్వినియోగం చేసుకొని సక్సెస్ బాటలో మాతో పాటు జర్నీ చేస్తారని మీకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Thank you. ఇట్లు లైన్ టీమ్.